लेके जाओ, लेके जाओ, हाँ।
అటు జరగమను, జరగమను.
अंदर जा, लाइन में। लुंगी ले ले।
ముసలాయన పంపిరే. నువ్వు జరుగు, ముసలాయన జరుగు, ముసలాయన. నువ్వు జరుగు, అటు, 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 అటు.
శేఖర్ సేట్.
ఇటు కూడా చూడు.
ఈ గుడిసెల ప్రాంతంలో ఉన్నటువంటి బీదవారికి 5 సంవత్సరాల నుండి కూడా భోజనం ఏర్పాటు చేసి వాళ్ళకు బట్టలు కూడా పిల్లలకు, పెద్దవాళ్ళకు అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు అదేవిధంగా ఈ ఐదో సంవత్సరం కూడా మా రాయికంటి చంద్రశేఖర్ గారు అమావాస్య అన్నదానాన్ని నెలకొల్పినప్పుడు కూడా ఇక్కడ నుండే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే మా శేఖర్ ఎందుకంటే బీద వాళ్ళకే చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ ఇటిక్యాల కానీ, జగదేవ్పూర్ మండలంలో కానీ, గజ్వేల్ మండలంలో కానీ బీదవారికే చేయాలని ఆయన సంకల్పంతో మా సిద్ధి భిక్షపతన్నేని, మా దుబ్బకుంట రుక్మన్న, మా వైకుంఠమన్న, మా మెట్రాములన్న, మా శ్రీహరన్న, మా లచ్చల్ మామ, మా మల్లేశమన్న, ఇంకా శేఖర్ గారు, మా జిల్లా రాములు గారు, కూడా కాశీనాథ్ అన్న గారు, మేము ఏ కార్యక్రమం చేసినా కూడా మాతోటి వెన్నంటి ఉండి మీకు కూడా మేము సహకారం చేస్తామని ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మాకు సహకారం చేస్తూ, వారు కూడా ఈ మేము చేసే కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ, వాళ్ళు కూడా తోచిన విధంగా వాళ్ళు కూడా చందారూపకంగా ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు, మనం ప్రోత్సహిస్తున్నందుకు ప్రత్యేకంగా మా ఆర్యవైశ్య సంఘం, మా వైశ్య సంఘానికి, గజ్వేల్ పట్టణ ఆర్యవైశ్య సంఘానికి, మా వాసవి క్లబ్, IVF ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఎంత చేసినా కూడా, ఏ కార్యక్రమం చేసినా కూడా లేని వారికి అన్నదానమే కానీ, బట్టల పంపిణీ కానీ చేస్తే వాళ్ళు చాలా సంతోషిస్తారు. వాళ్ళు కూడా మనలో భాగంగా వారికి మనకు తోచిన విధంగా సహకారాలు చేయాలి. అలాగే సహకారాలు చేసినట్టయితే మన దేవుడు కూడా మనకు ఎంతో మన ఆరోగ్య విషయంలోనే కానీ ప్రతి ఒక్క దాంట్లో మనకు కూడా ఆ దేవుడు మనకు ఆశీర్వచనాలు ఇస్తుంటాడు. అదేవిధంగా వీరికి ఈ వర్షం చేసుట్లా అన్నదానం ఏర్పాటు చేయడం జరగలేదు. వీరికి నిత్యావసర సరుకులే కానీ, లేకుంటే రేపు వీళ్ళకు భోజనం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈరోజే వీళ్ళకి ఆర్డర్ ఇచ్చేసి మీరు వీళ్ళని పంచుకోమని చెప్పి వీళ్ళకు భోజనాలు ఏర్పాటు చేస్తాము రేపు పొద్దున. ఇదే విధంగా ఇవాళ రేపు అందరూ కూడా కొత్త బట్టలు వేసుకోవాలనే ఉద్దేశంతో మా ఆర్యవైశ్య నాయకుల సహకారంతో మా శేఖర్ అన్న, మా దొంతుల సత్తన్న, నేను, మా పడకంటి రవి గారు, మా రాపోల్ బాలకిషన్ గారు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము చేసే కార్యక్రమాన్ని కూడా 10 మందికి తెలియజేస్తున్నట్టు మా మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు. అడ్వాన్స్ దీపావళి, బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వాన ఇంత ఇంత వచ్చింది పిల్లని.
సేటు స్లోగన్స్ ఏంటి?
వాసవి మాతా కీ माता की, वासवी माता की।
మరియు మా ఐవీఎఫ్ మరియు వాసవి క్లబ్ అందరూ సంయుక్తంగా ఆ వాసవి మాత మాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తూ గత 4 సంవత్సరాల నుంచి అందరం పండగ చేసుకుంటున్నాం. ఇక్కడ ఈ గుడిసెల్లో ఉన్న ఈ పేదలకు కూడా పండగ, దసరా పండగ చేయాలి. ఈ నవరాత్రులలో అమ్మవారికి ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అమ్మవారికి ఎన్నో పూజలు చేస్తుంటాం. వీళ్ళందరినీ ఆ అమ్మవారి స్వరూపంగా మానవ సేవే మాధవ సేవ అని భగవంతుడు చెప్పడం జరిగింది. అంటే మానవునికి సేవ చేస్తే ఆ భగవంతునికి సేవ చేసినంత పుణ్యం వస్తుందనే ఉద్దేశంతో ఈ నవరాత్రుల్లో గత 4 సంవత్సరాల నుంచి నంగునూరు సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో దొంతుల సత్యనారాయణ గారు మరియు మా సిద్ధి భిక్షపతన్న గారు తర్వాత బట్టలు ఇచ్చినాం, తర్వాత వీళ్ళకి అన్నదానం ఏర్పాటు చేసినాం. ఇట్లా అన్ని కార్యక్రమాలు చేస్తూ ఈసారి కూడా వారు దసరా పండుగ రోజు చిన్నబుచ్చుకొని ఉండకుండా ఈ పేదలకి మా వస్త్రాలు అందించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ప్రతి కార్యక్రమం అమావాస్య అన్నదానం, ఇందాక పెద్దలు సత్యనారాయణ గారు చెప్పినట్టు అమావాస్య అన్నదానం ఇదే ఏరియాలో ఇక్కడ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది. అది ఇప్పుడు 60 నెలలు దాటిపోయి దిగ్విజయవంతంగా సాగుతుంది. అట్లనే ఈ పేదవారికి సహాయం చేయాలనే సహృదయంతో మా ఆర్యవైశ్య సోదరులందరూ, మా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ వీరికి సహాయ సహకారాలు అందించడానికి ఈ బట్టలు ఇవ్వడం జరిగింది. వీరికి ఈ పండగ, దసరా పండగ మాతో పాటు వీరు కూడా సంతోషంగా జరుపుకోవాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు వీరందరిపై ఉండాలని, మరియు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మా ఆర్యవైశ్యులందరికీ ఆ జగజ్జనని విశ్వమాత, మా కులదైవమైన ఆ వాసవి మాత.